అందరికీ నమస్కారం. Welcome to 77 media. ఏ రాజకీయ నాయకుడైనా ఒక పార్టీని నడిపించి అధికారంలోకి తీసుకురావాలంటే అంత ఈజీ కాదు. చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. పార్టీ పెడితే ప్రజలు ఎలాగైనా ఓట్లేస్తారు, మనము గెలవచ్చు అనుకుంటే పొరపాటు. ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ పార్టీని బలపరిచి అధికారంలోకి తీసుకురావడానికి ఎన్నో కష్టాలు పడితేనే సాధ్యమవుతుంది. చాలామంది పార్టీలు పెడుతూ ఉంటారు, అవి పోతూ ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్లోనే చూశాము. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. తర్వాత పార్టీని నడపలేక ఆయన కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేశారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అలాగే తమిళనాడులో చూసుకుంటే రజనీకాంత్ గారు కూడా పార్టీ పెట్టాలనుకున్నారు. తమిళనాడులో రజనీకాంత్ గారికి ఎంత ప్రజా ఆదరణ ఉందో అందరికీ తెలుసు. కానీ ఆయన పార్టీ పెట్టాలంటే భయపడ్డారు. చిరంజీవి గారు ధైర్యం చేసి పార్టీ పెట్టారు. కానీ ఆ ధైర్యం రజనీకాంత్ గారు చేయలేకపోయారు. అంత ప్రజా ఆదరణ ఉన్నా ఆయన పార్టీ పెట్టలేదు. పెట్టాలి అనుకున్నారు, తర్వాత వెనక్కి తగ్గారు. అయితే ఇప్పుడు తమిళనాడుకు చెందిన ప్రముఖ హీరో విజయ్ గారు పార్టీ పెట్టారు. పార్టీ పేరు టీవీకే ఆయన నామకరణం చేశారు. ఇక త్వరలోనే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తన పార్టీని బలపరుచుకోవడానికి పలు రకాల సభలు పెడుతున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు. అయితే ఇటీవల ఆయన కరూరులో పెట్టిన సభలో తొక్కిసలాట జరిగి 41 మంది మృతి చెందారు, చాలామంది గాయపడ్డారు. ఆ తొక్కిసలాట జరిగిన తర్వాత తమిళనాడు రాజకీయాల్లో కలకలం రేగింది. విజయ్ గారి సభలో తొక్కిసలాట జరగడంతో అధికార పార్టీకి అది ఆసరాగా మారింది విజయ్ గారిని అనగదొక్కడానికి. ప్రస్తుతం తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ స్టాలిన్ గారు గెలవాలంటే బలమైన ప్రతిపక్షం ఉండకూడదు. ప్రస్తుతం విజయ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన పెట్టే సభలకు జనాలు భారీగా తరలి వస్తున్నారు. దీంతో ముఖ్యమంత్రి స్టాలిన్ గారికి ఒక విధంగా రాజకీయంగా దెబ్బ పడుతుంది అనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. కానీ విజయ్ గారు రాజకీయ నాయకుడు కాదు కాబట్టి ఆయన పైన ఎలాంటి కేసులు పెట్టే అవకాశం లేదు. లేకుంటే కేసులు పెట్టేవారు.
మరో పార్టీ బలపడుతుంది అంటే ఖచ్చితంగా ఆ పార్టీని అణగదొక్కడానికి, రాజకీయంగా ఆ పార్టీ అధినేతను దెబ్బతీయడానికి అధికార పార్టీ చాలా రాజకీయ ప్రయత్నాలు చేస్తుంది, వ్యూహాలు చేస్తుంది. విజయ్ గారిపై కేసులు పెట్టడానికి ఎలాంటి అవకాశం లేదు. అయితే కరూరులో పెట్టిన సభకు అనుకున్న దానికంటే ఎక్కువగా జనాలు వచ్చారు. అందులో విజయ్ గారు ఆ సభకు 7 గంటలు లేటుగా వెళ్ళడంతో అభిమానులు ఎదురు చూసి చూసి ఇబ్బందులు పడ్డారు. దీంతో ఆయన ఒక్కసారిగా రావడంతో తొక్కిసలాట జరిగింది. ఇది అధికార పార్టీకి ఇప్పుడు బలంగా మారింది. ఎలాగైనా రాజకీయంగా విజయ్ గారిని ఇరకాటంలో పెట్టడానికి అధికార పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే టీవీకే పార్టీలోని పలువురు నాయకులపై కేసులు పెట్టారు. అలాగే విజయ్ గారి తప్పిదం వల్లే ఇది జరిగింది, ఆయన సభకు 7 గంటలు ఆలస్యంగా వచ్చారు, దీంతో అభిమానులు ఎదురు చూసి చూసి ఆయన రాగానే ఎగబడ్డారు, దాని వలన తొక్కిసలాట జరిగింది. దీంతో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, ఈ తప్పిదం విజయ్ గారిదే అని ప్రభుత్వం చెప్తుంది. అయితే టీవీకే పార్టీ వారు చెప్పేదేంటి? జనాలు భారీగా వస్తారని తెలిసి కూడా ప్రభుత్వం సరైన బందోబస్తు కల్పించలేదు, అనుకున్నంతమంది పోలీసులను అక్కడ నియమించలేదు, ప్రభుత్వం కావాలనే ఈ విధంగా చేసింది. జనాలు వస్తారని తెలిసినప్పుడు పోలీసులు చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా, తప్పు మీరు చేసి నిందలు మా పైన ఎందుకు వేస్తారు అనే విధంగా విజయ్ గారు పార్టీ తరఫున నాయకులు మాట్లాడుతున్నారు. ఆ సభలో 41 మంది మృతి చెందారు. మృతి చెందిన కుటుంబాలకు 20 లక్షలు ఎక్స్గ్రేసియా ప్రకటించారు. గాయపడిన వారికి 2 లక్షలు ఇవ్వడం జరిగింది. కానీ రాజకీయంగా దీన్ని వదిలిపెట్టడానికి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు సిద్ధంగా లేరు. ఎలాగైనా అవకాశం వచ్చింది కాబట్టి దీనిని వాడుకోవడానికి వారు ముందుకు పోతున్నారు. ఇప్పుడు రాజకీయంగా విజయ్ గారు ఎదిగితే ఖచ్చితంగా స్టాలిన్ గారి ముఖ్యమంత్రి పదవి పోతుంది. వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన మంచి పరిపాలన అందించి ఉంటే గెలవచ్చు, చెప్పలేము. కానీ ఇక్కడ విజయ్ గారికి మాత్రం ప్రజా ఆదరణ ఎక్కువగా ఉంది. ఆయన సభలకు తండోపతండాలుగా తరలి వెళ్తున్నారు.
ఖచ్చితంగా అలాంటి సభలు ఏర్పాటు చేసి జనాలు వచ్చినప్పుడు అధికార పార్టీ కొంచెం ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే ప్రభుత్వంపై ఏమైనా వ్యతిరేకత ఉందేమో, లేకుంటే ఇంతమంది జనాలు ఆ సభలకు ఎందుకు వెళ్తారు అని ఆలోచిస్తారు. ఇక్కడ విజయ్ గారు తమిళనాడులో ఒక ప్రముఖ హీరో, ఆయనకు అభిమానులు లక్షల్లో ఉన్నారు. అలాగే రాజకీయ పార్టీ పెట్టారు, ఇది కూడా ఆయనకు కలిసి వచ్చింది. దీంతో ప్రజలు రాజకీయంగా అభిమానంగా ఆయన్ను చూడడానికి వెళ్తున్నారు. ఇది అధికార పార్టీకి మింగుడు పడడం లేదు. ఏం చేయాలి ఏం చేయాలి అనుకునే ఆలోచనలో అధికార పార్టీ ఉంటుంది. కానీ అనుకోని విధంగా తొక్కిసలాట జరిగింది. అందులో చాలామంది మృతి చెందారు, గాయాల పాలయ్యారు. కాబట్టి ఇది వారికి ఇక అవకాశం అయిపోయింది. ఇప్పుడు టీవీకే అధినేత విజయ్ గారు కూడా సభలు పెట్టడానికి వెనకాడుతున్నాడు. ఇప్పట్లో సభలు పెట్టేది లేదు అని కూడా ఆయన మీడియాకు తెలిపారు. ఆ తొక్కిసలాట జరిగిన తర్వాత ఆయన చాలా బాధతో ఒక వీడియో విడుదల చేశారు. ఇది మనసుకు చాలా బాధ కలిగించింది. ఇలాంటి సంఘటన భవిష్యత్తులో జరగకూడదు, నాకు చాలా బాధ వేస్తుందని విజయ్ గారు వీడియో విడుదల చేశారు. మొత్తానికైతే కరూరులో అనుకోకుండా తొక్కిసలాట జరిగిన మాట వాస్తవం. అలాగే విజయ్ గారిని రాజకీయంగా దెబ్బతీయడానికి ఎలాంటి కారణాలు అధికార పార్టీకి లేవు. కాబట్టి ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి ఎలాగైనా ఇక విజయ్ గారిని రాజకీయంగా ఎదగనీయకుండా చేయడానికి అధికార పార్టీ అయితే పన్నాగాలు చేస్తుంది. దీనివలన టీవీకే అధినేత విజయ్ గారికి నష్టం కలుగుతుందా లేదా అంటే భవిష్యత్తులో తెలుస్తుంది. ఇప్పటికైతే విజయ్ గారికి రాజకీయంగా పెద్ద దెబ్బ తగిలింది అని చెప్పడానికి ఎలాంటి సందేహం అవసరం లేదు. ఆయన రాజకీయంగా కోలుకోలేని దెబ్బ ఇది. ఆయన ఎన్ని సంవత్సరాలు రాజకీయాలలో ఉన్నా ఈ సంఘటన మాత్రం మరుపు రాదు. ఒకవేళ విజయ్ గారిపై కేసు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అధికారం పోతుందేమో అనే భయం ఏర్పడిందంటే నాయకులు ఎంతటి వరకైనా వెళ్తారు. అయితే విజయ్ గారు అధికార పార్టీ వ్యూహాలను ఎదుర్కొని ధైర్యంగా నిలబడి రాబోయే ఎన్నికల్లో తన పార్టీని గెలిపించుకోవడానికి ముందుకు వెళ్తారా లేదా రాజకీయంగా భయపడతారా? ఇది ఇప్పుడు ప్రజలకు క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే జరిగిన సంఘటన బాధాకరం. ప్రతి ఒక్కరి మనసు బాధ పెట్టేలా ఆ సంఘటన ఉంది. అయితే అనుకోకుండా జరిగిన సంఘటన. మొత్తానికైతే రాజకీయంగా టీవీకే అధినేత విజయ్ గారికి ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. రాజకీయ పార్టీ పెట్టి అధికారంలోకి రావడం ఈజీ కాదన్నది అందరికీ తెలిసిన విషయమే. వీటన్నిటిని ధైర్యంగా ఆయన ఎదుర్కొంటేనే రాజకీయ నాయకునిగా ప్రజల్లో గుర్తింపు వస్తుంది. మరి రాబోయే రోజుల్లో విజయ్ గారు రాజకీయంగా ఎలా ముందుకు వెళ్తారో వేసి చూద్దాం.